అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ aquatics telugu ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మన వీడియోలో బెటా ఫ్రైస్ యొక్క ఫస్ట్ ఫీడ్ ఇంకా వాటి యొక్క లాస్ట్ ఫీడ్ గురించి అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియోలో మన బెటా ఫ్రైస్ని ఎలా పెంచాలి లైఫ్ ఫుడ్తో అనేది ఈ వీడియో యొక్క టాపిక్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అన్నమాట లైఫ్ ఫుడ్స్ గురించి. సో ఫస్ట్ స్టార్టింగ్ చూసుకుంటే మేల్ అనేది పిల్లలను అయితే పొదుగుతుంది అన్నమాట. గుడ్లని పొదిగిన ఒక 3 రోజుల వరకు మనం ఎటువంటి ఫీడ్ అనేది మనం వాటికి వేయాల్సిన పని ఉండదన్నమాట. ఎందుకంటే ఫస్ట్ డే అనేది అవి ఎగ్స్గా కన్వర్ట్ అవుతాయి, మిగతా 2 డేస్ అవి ఫ్రైస్గా కొంచెం కన్వర్ట్ అయ్యి ఇగో చూడండి ఇక్కడ చినుకులు రాలుతున్నాయి కదా, అలాగ స్టేజ్లో ఒక 2 డేస్ ఉండి థర్డ్ డే అవి మళ్ళానే ఎగ్ యోక్తో సర్వే అవుతాయి అన్నమాట. సో పుట్టిన 3 రోజుల వరకు మనం ఎలాంటి ఫీడ్ అనేది వేయక్కర్లేదు. వాటికి ఎగ్ యోక్ అనేది వాటి కడుపులోనే ఉంటుంది అన్నమాట. అది మొత్తం అబ్జర్వ్ అనేది అయిపోయిన తర్వాత మనం వీటికి లైవ్ ఫుడ్ అనేది ఫీడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, లైవ్ ఫుడ్స్ లేకుండా మనం బెటా బ్రీడింగ్ అనేది చేయలేం. ఫ్రైస్ అనేవి చనిపోతాయి అన్నీని. బెటా మన లైవ్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియోలో లైవ్ ఫుడ్స్ అనేవి ఏంటి, 3 లైవ్ ఫుడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ 3ని ఎలా మనం సంపాదించాలి అనేది వీడియో. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇది 4th day fry మాట, అంటే 4వ రోజు వచ్చిన ఫ్రై మాట ఇది. సో ఇవి చాలా చిన్నగా అయితే ఉంటాయన్నమాట. మామూలు కంటికి అయితే అసలు కనబడవు, ఏదో పై పైన అలా చుక్కల్లా కనబడతాయి. మామూలుగా స్పెట్స్ పెట్టుకుని ఉంటారు కదా సైట్ వచ్చిన వాళ్ళు, వాళ్ళకైతే డిసడ్వాంటేజెస్ ఏంటంటే బెటా బ్రీడింగ్ అనేది వాళ్ళు చేయలేడు. ఎందుకంటే వాళ్ళకి సైట్ ఉండడం వల్ల ఈ బేబీస్ అనేవి కనబడమాట. సో మీకు మంచి I power ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఫ్రైస్ అనేవి కనబడతాయన్నమాట. ఇది ఫోన్తో జూమ్ చేయడం వల్ల మీకైతే కనబడుతుంది ఇప్పుడు. సో వీటి ఇంత చిన్నగా ఉన్నాయి కదా ఈ బేబీస్, వీటికి ఏ ఫీడ్ ఇవ్వాలి అంటే మన దగ్గర ఇంత చిన్నగా ఉన్న ఫిషెస్కి మనం ఇన్ఫోసోరియా అనేది ఫీడ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ ఇన్ఫోసోరియా అనేది ఈజీ టు బిల్డ్ అన్నమాట. ఈ ఇన్ఫోసోరియా అనేది వాటికి మౌత్స్ సరిపోయేంత చిన్నగా చిన్న మైక్రో ఆర్గానిజం అన్నమాట. ఇది వాటర్ అనేది బాగా పాడైపోయింది అనుకోండి, అప్పుడు ఈ ఇన్ఫోసోరియా అనేది పుట్టుకొస్తుంది అన్నమాట. ఇప్పుడు మీకు కనబడుతుందా చుక్కలు చుక్కలుగా అటు ఇటు అటు ఇటు వీదుతున్నట్టు. సో వీటినైతే మనం ఒక ఆ ఫ్రైస్ పుట్టిన అంటే 4th day 5th day ఉంది కదా, 2 డేస్ మనం ఫీడ్ చేసుకుంటాం. అంటే ఫ్రైస్ పుట్టిన 4వ రోజు 5వ రోజు మనం వీటిని ఒక 2 రోజులు వాటికి ఫీడ్ అనేది చేసుకుంటాం. ఫీడ్ చేసుకోవడం చాలా ఈజీ, ఇంజెక్షన్తో తీసి ఆ వాటర్ అనేది దాంట్లో చూసుకుంటే చాలు. ఇంకా 6వ రోజు నుంచి మనం బ్రైన్ స్ట్రీమ్స్ అనేది క్యాప్సూల్స్ అనేవి మనం తెచ్చుకోవాలి. ఇది బ్రైన్ స్ట్రీమ్ క్యాప్సూల్ గురించి నా సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు. ఒకవేళ మీకు తెలియకపోతే నా ఛానల్లోనే ఆర్టిమియా గురించి ఎలా చేయాలో వీడియో అనేది ఉంది, అది చూడండి.
సింపుల్గా చెప్తాను చూడండి. ఈ ఆర్టిమియా క్యాప్సిల్స్ అనేవి amazonలో దొరికేస్తాయి. మీరు ఆర్టిమియా బ్రైన్ స్ట్రీమ్స్ ఎక్స్ అని కొట్టగానే మీకు బ్లూ కలర్ ట్యాబ్లెట్లు ఉంటాయి అన్నమాట, అవి వచ్చేస్తాయి. సో వాటిని అయితే మనం ఫీడ్ అయితే చేసుకోవచ్చు. వాటిని ఎలా కల్చర్ చేయాలనేది వీడియో ఉంది, దాన్ని విజిట్ చేయండి నా ఛానల్లోకి వెళ్ళి. ఇదిగోండి మీకు కనబడుతుంది కదా బ్రైన్ స్ట్రీమ్స్. ఇప్పుడు ఇది పిల్లలు అంటే ఫైటర్ పిల్లలు పుట్టిన 6వ రోజు నుంచి మనం వీటికి ఫీడ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా ఇన్ఫోసోరియా ఫీడ్ చేయకూడదు, వీటినే ఫీడ్ చేసుకోవాలి. వీటిని ఫీడ్ చేస్తే మన బెటా ఫ్రైస్ అనేవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. మీరు అందరూ అనుకుంటారు కదా ఇంత చిన్నగా ఉన్నాయి కదా గ్రోత్ టైం అనేది లేట్ అవుతుందేమో అనుకుంటారు. ఏం కాదు, 1 మంత్లో మంచిగా పెరుగుతాయి. ఇదిగోండి వాటి స్టమక్ చూసారా, ఆరెంజ్ కలర్లో ఉంది. అవి బ్రైన్ స్ట్రీమ్స్ని చాలా ఇష్టపడి మొత్తం ఫుల్గా తింటాయన్నమాట. ఓవర్ ఫీడింగ్ అనేది ఏమి ఉండదు, పొట్ట పగిలేలా తింటాయి చక్కగా. ఇంకా మన మూడో ఫీడ్ వచ్చేసి మోయినా. ఈ మోయినాని మనం ఎప్పుడు ఫీడ్ చేయాలంటే బ్రైన్ స్ట్రీమ్స్ అనేవి ఒక 2 to 3 capsules వాడాలి. అలా వాడిన తర్వాత ఒక మంచి సైజు వస్తే ఆ సైజుకి వచ్చిన తర్వాత మోయినాని మనం ఫీడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఫీడ్ అనేది మనం చాలా కంపల్సరీ ఇచ్చుకోవాలన్నమాట. ఇది కూడా amazonలో దొరుకుతుంది అన్నమాట. 400 రూపీస్ అయితే పడుతుంది మనకి, డెలివరీతో సహా పడుతుంది, వేరే చోట నుంచి వస్తుందన్నమాట. సో దీని అయితే కల్చరింగ్ అనేది నా వీడియోలో నా ఛానల్లో ఉంది, విజిట్ చేయండి. సో వీడియోలో మామూలు ఫీడింగ్ మాత్రం చెప్తాను అనమాట. సో ఇలా టబ్లో వేసుకొని నేను వాటిని అయితే కల్చరింగ్ అనేది చేస్తాను. కల్చరింగ్ చేసి వీటిని అయితే ఫీడ్ చేస్తాను. గుర్తుంచుకోండి, బెటా అనేది మీరు బ్రీడ్ చేద్దాం అనుకుంటే ఈ మెయిన్ 3 లైఫ్ ఫుడ్స్ అనేది ఉంటేనే మీరు బ్రీడ్ చేయగలరు. లేకపోతే అన్సక్సెస్ అయ్యి చాలా డిప్రెషన్కి అయితే గురవుతారు. బాధపడకండి. లైఫ్ ఫుడ్స్ అనేవి నేను ఇవి మీలాగే కేర్ఫుల్గా మొత్తం ఎలా చేయాలి, వీటిని ఎక్కడి నుంచి తప్పించాలి, ఎలా ఆర్డర్ చేయాలి అనేది వీడియో అనేది నా ఛానల్లో చాలా క్లారిటీగా అయితే ఉంది. సో విజిట్ చేయండి. సో ఇలా తీసుకున్న ఈ మోయినాని నేను కొంచెం ఫ్రెష్గా ఉండడం కోసం, అంటే క్లీన్గా ఉండడం కోసం దీన్ని కొంచెం నేను కడుక్కుంటున్నాను అనమాట. వెదర్ అనేది ఇంకా బాగాలేదు, సో రైనీ సీజన్గా ఉండడం వల్ల మోయినా అనేది క్రాష్ అవుతుంది. సో కొంచెం వచ్చింది, ఇంతకు ముందు అయితే ముద్ద ముద్దల్లా చాలా ఎక్కువ వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే నా దగ్గర ఆల్రెడీ ఫ్రైస్ అనేవి ఉన్నాయి. ఇదిగోండి వాటికి ఫీడ్ చేస్తాను. ఈ మోయినాని ఫీడ్ చేయడం వల్ల మన బెటాస్ అనేవి చాలా స్పీడ్గా గ్రో అవుతాయి అన్నమాట. మనం డ్రై ఫుడ్ అనేది వాడకూడదు పెద్దగా. ఇవి చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు, సెమీ అడల్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం వీటికి ఆప్టిమమ్ బ్రాండ్తో తయారు చేసిన బెస్ట్ ఫుడ్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం ముందు నుంచి లైఫ్ ఫుడ్స్ అనేవి వేసుకుంటున్నాం కదా. బాగా క్వాలిటీ తక్కువ ఉన్న డ్రై ఫుడ్స్ కానీ లేదా పిల్లెట్స్ కానీ ఇవి వాడకూడదు మనం. సో మంచి ఆప్టిమమ్ బ్రాండ్ అంటే మంచి బ్రాండ్ ఉండి ఎక్కువ ప్రోటీన్స్ అనేవి ఉంటే ఆ ఫుడ్ని వాడుకుంటే మన బెటాస్ ఫ్రైస్ అనేవి సెమీ అడల్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇవైతే అవుతాయి. సో మొయినా కల్చర్ అనేది ఎప్పుడు వేసుకోవాలంటే ఫ్రైస్ పుట్టిన ఒక 1 మంత్ తర్వాత మనమైతే వేసుకోవాలి. అంటే బెట్టా ఫ్రైస్ పుట్టిన ఒక నెల తర్వాత మోయినా కల్చర్ అనేది ఫీడ్ చేసుకోవడం మనం మొదలు పెట్టాలి. అర్థమైంది కదా గాయస్? ఇప్పుడు మళ్ళీ చెప్తాను వినండి. ఫస్ట్ డే మనం ఒక 3 రోజుల వరకు వాటికి ఎలాంటి ఫీడ్ వేసుకోకర్లేదు. తర్వాత 4వ 5వ రోజు మనం ఇన్ఫోసోడియాని ఫీడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిగతా అంటే ఒక నెల రోజులు మనం బ్రైన్ స్ట్రీమ్స్ని ఫీడ్ చేసుకోవాలి. ఆ నెల తర్వాత మనం ఒక మంచి 2 మంత్స్ వరకు మోయినా ఫీడ్ అనేది ఇచ్చుకోవాలి. కనుక మీరు ఏం చేస్తారంటే ఈ 3 లైవ్ ఫుడ్స్ అనేవి అందుబాటులోనే ఉన్నాయి కాబట్టి మీరు తెచ్చుకొని కల్చర్ అనేది చేసుకోండి. ఒకవేళ కల్చర్ అనేది మీకు రాకపోతే నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, వాటిని విజిట్ చేయండి. ఓకే, ఈ వీడియోలో చాలా క్లారిటీగా అయితే చెప్పాను కదా. సో మీకు కానీ ఈ వీడియో అనేది నచ్చితే మీకు చాలా హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఈ వీడియో కింద గైస్ ప్లీజ్ లైక్ చేయండి.